శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. సౌందర్య లహరిలోని పద్దెనిమిదవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ఇది కూడా సారస్వత శ్లోకాలలో మరో శ్లోకం. వారిని వశిన్యాది వాగ్దేవతలు అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్కటీతటీ అంటూ స్తుతి చేశారు. ఆ తల్లి సర్వారుణ, సర్వము అరుణవర్ణంతో ప్రకాశిస్తూ ఉన్న ఆ అమ్మని నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటూ ధ్యానించమంటూ సూచించారు కూడా. అదే విషయాన్ని మనకిక్కడ శంకర్ల వారు కూడా తెలియజేస్తూ ఉన్నారు. తనుఛాయాభిస్తే తరుణతరణీ శ్రీసరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమనిమగ్నానాం స్మరతి యః భవంత్యస్య త్రస్యా ధ్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యా కతి కతిన గీర్వాణగణికా. అరుణతరణి శ్రీసరణిభిః సూర్యోదయపు కాంతి వంటి కాంతి కలిగినాను. తనుఛాయాభిస్తే దేహకాంతుల చేత, తనువు అంటే దేహం, తనుఛాయాభిస్తే అంటే అమ్మవారి యొక్క మేని ఛాయ చేత, సర్వాం ఉర్వీం సమస్తమైన భూమిని, దివం ఆకాశాన్ని, అరుణిమ అంటే ఆ ఎరుపు కాంతితో, అమ్మ యొక్క మేని యొక్క ఎరుపు కాంతితో ఈ సమస్తాన్ని కప్పివేస్తోంది. నిమగ్నానాం ఆవరించినట్టి, కప్పివేసినట్టి అని. భవం తస్య త్రస్య ధ్వనహరిణాం వారికి ఎవరైతే అమ్మవారిని ఇలా ధ్యానిస్తారో వారికి బెదురు చూపులు గల, శాలీన అంటే తత్తరపాటు గల కళ్ళు, గీర్వాణ గణికాహ దేవలోకపు అప్సరకాంతలు, ఊర్వశ్యావస్య అన్నారు. ఊర్వశి సహ అంటే ఊర్వశితో సహా, కతికతిన ఎందరెందరో, నవస్యాహ భవంతి ఎందుకు వశం కారు అంటున్నారు. అంటే వశం అవుతారు అని అర్థం. ఇక్కడ కాంతలు అంటే సంపదలకి చిహ్నం. ఊర్వశి వంటి అప్సరకాంతలు వశమవుతారు, దేవకాంతలు వశమవుతారు అంటే దేవలోకంలో ఉండే సుఖాలు కూడా ఈ సాధకుడికి లభిస్తాయి అని. నిజానికి ఇక్కడ అమ్మ అనుగ్రహంతో అవన్నీ లభిస్తాయి, కానీ సాధకుడు వాటిని కోరుకోవడం లేదు. అది మనం గమనించాలి. ఈ అప్సరకాంతలను కానీ అంటే సంపదలను కానీ సాధకుడు కోరుకోవడం లేదు. అతనికి వశమవుతాయి, అతని వెంట అవన్నీ పడతాయి.
ఆరాధించే సాధకుడికి ఏదీ తక్కువ కాదు. ఈ ముల్లోకాలలో ఉన్న అన్నీ కూడా సులభంగా లభ్యమవుతాయి అని చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ అమ్మవారి యొక్క మహిమను, గొప్పతనాన్ని చెప్తున్నారు. అంతేకాని సాధకుడు వీటిని ఆశించట్లేదు. ఇవన్నీ వదులుకుని అమ్మ ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఇహ పరములను వదిలేసి సాధకుడు ఆ దేవినే కోరుకుంటూ ఉన్నాడు. అందరినీ కరుణించే ఆ తల్లి ఆనంద లహరే ఈ సౌందర్య లహరి. అందాన్ని ఆస్వాదించడానికి మూలం ఏంటి అంటే ప్రకృతి. ప్రకృతి ద్వారే ఆస్వాదించబడుతుంది. ఆ ప్రకృతికి ప్రతిరూపం స్త్రీమూర్తి. అందుకే ఇక్కడ ఎక్కడ ఏ సంపదలు, ఏ ఆనందాలు చెప్పినా స్త్రీమూర్తిని ఉటంకిస్తూ ఉంటారు. ఇక్కడ ఊర్వశి వంటి అప్సరకాంతలను సూచించినప్పుడు మనం ప్రకృతిగా భావించాలి. ఈ ప్రకృతిలో ఉన్న ఆనందం, అందం అన్ని రూపాలు కూడా స్త్రీమూర్తిగా చెప్పబడతాయి. ఆ తల్లి అరుణిమ శోభల ప్రకాశమే జగజ్జనని. అందుకే ప్రకృతి పురుషం వా అంటారు. ఈ పులకింత ప్రకృతి వల్ల మనకు కలుగుతోంది అంటే కారణం ప్రకృతి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని. మనల్ని పరవశింపచేసే ఈ సృష్టి ప్రకృతి ఎవరు అంటే సాక్షాత్తు ఆ జగన్మాతయే. ఆ లేత అరుణిమ దివ్యకాంతుల నీ వదనం, దేహం, మొత్తం నీ రూపం ఆకాశాన్ని భూమిని ప్రకాశింపజేయు దివ్యశక్తిగా తలచి ఏ సాధకుడు నిన్ను స్తుతి చేస్తాడో ఆ దివ్య ఆనంద స్వరూపిణి చూసి ఊర్వశి మొదలైన అప్సరకాంతలు తాము పొందలేని ఆ అదృష్టాన్ని అతని నుండి పొందాలని తహతహలాడుతూ దరిచేరుతారు. అతనికంతా దాసులైపోతారు అంటూ ఈ శ్లోకం చక్కగా సాధకుడికి లభించే సంపదలను వివరిస్తోంది. శ్రీమాత్రే నమః.